నరకాసురుని వధ తర్వాత భూలోకంలో శాంతి నెలకొంది. కాని వేణుక పర్వతం మీద ఉన్న శోణితపురంలో రాజు బాణాసురుడిలో అహంకారం పెరగసాగింది. అతను గొప్ప శివభక్తుడు మరియు శివుని వరం వల్ల 1000 బాహువులు పొందిన మహాబలశాలి. తనతో సమానమైన యోధుడు ఎవరూ లేకపోవడంతో బాణాసురుడికి విసుగు కలిగింది. అతని 1000 చేతులు యుద్ధం కోసం తహతహలాడాయి. ఒకరోజు అతను నేరుగా కైలాసానికి వెళ్లి శివుని ముందు నిలబడి, స్వామీ, నాతో పోరాడగల యోధుడిని ప్రసాదించండి అని ప్రార్థించాడు. శివుడు, నీ గర్వం నిన్ను నాశనం చేస్తుంది. నీ గర్వాన్ని అణచివేయగల యోధుడు నీ ముందుకు వస్తాడు అని చెప్పాడు. తనకు త్వరలో ఒక గొప్ప యుద్ధం జరగబోతోందని ఆనందంతో తిరిగి వెళ్లాడు. బాణాసురుడికి ఉష అనే అందమైన కూతురు ఉంది. ఆమె అతని ప్రాణం. ఆమె తన తండ్రి అహంకారం, యుద్ధకాంక్ష గురించి ఏమీ తెలియకుండా తన అంతఃపురంలో ప్రశాంతంగా జీవిస్తోంది. ఆమె అందం, దయగల స్వభావం అందరినీ ఆకట్టుకునేవి. ఒకరోజు రాత్రి ఉషకు ఒక అద్భుతమైన కల వచ్చింది. కలలో ఆమె చాలా అందమైన తేజస్సుగల ఒక యువకుడిని చూసింది. అతని నవ్వు ఆమె మనసును దోచుకుంది. ఆమె అతనితో ప్రేమలో పడిపోయింది. కాని ఆమె మేల్కొనేసరికి అతను మాయమయ్యాడు. ఆ క్షణం నుండి ఆమె హృదయం ఆ యువకుడి కోసం పరితపించసాగింది. కలలోని యువకుడిని మర్చిపోలేక ఉష దిగులుగా ఉండటం ఆమె ప్రియ సఖి చిత్రలేఖ గమనించింది. ఆమె ఉష దగ్గరకు వచ్చి, సఖీ, ఎందుకు ఇంత విచారంగా ఉన్నావు అని ఆప్యాయంగా అడిగింది. ఉష తన కలను, ఆ యువకుడిపై తనకున్న ప్రేమను కన్నీళ్లతో చిత్రలేఖకు వివరించింది. చిత్రలేఖ తన చిత్రకళా సాధనాలను తీసుకుని చిత్రాలను గీయడం ప్రారంభించింది. ఆమె ఒక్కొక్క చిత్రాన్ని గీసి ఉషకు చూపించసాగింది. ఉష ప్రతి చిత్రాన్ని చూసి నిరాశగా తల ఊపింది. ఎవరూ తన కలలోని యువకుడిలా లేరు. చివరికి చిత్రలేఖ యదువంశీయుల చిత్రాలను గీయడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడిని, ప్రద్యుమ్నుడిని గీసి ఆ తరువాత ప్రద్యుమ్నుడి కుమారుడైన అనిరుద్ధుడి చిత్రాన్ని గీసింది. ఆ చిత్రాన్ని చూసిన వెంటనే ఉషముఖం సిగ్గుతో ఎరుపెక్కింది. ఇతనే నా కలలో కనిపించింది, ఇతనే అని ఆనందంతో అరిచింది. ఇతను ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుని మనవడు అనిరుద్ధుడు అని చిత్రలేఖ చెప్పింది. ఉష ఆనందానికి అవధులు లేవు. కాని శివభక్తుడైన బాణాసురుడి కుమార్తెకు శ్రీకృష్ణుని మనవడికి మధ్య ప్రేమ అసాధ్యమని చిత్రలేఖకు తెలుసు. కలలో మొదలైన ఈ ప్రేమ కథ భవిష్యత్తులో ఒక మహాసంగ్రామానికి దారితీస్తుందని ఆమె ఊహించలేకపోయింది.